చంటికి అక్కడ ఉన్న సింధూర తల దువ్వుతూ ఉంటుంది. అలా తల దువ్వుతూ ఉండగా చంటి అయితే సింధూర కొంగు పట్టుకొని ఒక్కసారిగా లాగుతాడు. లాగేసరికి సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏవండి ఏం చేస్తున్నారండి, ఎవరైనా చూస్తే బాగోదు, వదలండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంటి అయితే ఎందుకు బాగోదు, పర్వాలేదు, మన ఇద్దరం భార్యాభర్తలమే కదా, ఎవరు ఏమీ అనుకోరు అని చెప్పి సింధూరాకి దగ్గర అవుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమండి వదలండి వదలండి అన్నా సరే చంటి సింధూరాన్ని దగ్గరకు తీసుకొని సింధూరాకి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రవిబాబు అయితే అక్కడ ఉన్న నివేదాన్ని ఎలాగైనా సరే తన వశం చేసుకోవాలని అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న రవిబాబు అయితే ఎవరు లేని సమయం చూసుకొని నివేద రూమ్లోనికి వెళ్ళి తనని తన వశం చేసుకోవాలని అనుకుంటాడు. ఈ రవిబాబు ఒక్కసారి చూశాడంటే తన పట్టు పట్టాల్సిందే అంటూ ఒక్కసారిగా నివేద రూమ్లోనికి దూరిపోతాడు. అది చూసి నివేద ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఇక చంటి సింధూరాకి ఇలా ముద్దు పెడుతూ ఉంటే ఇంతలో నివేద అరుపులు వినబడతాయి. ఇక అది విని ఇంట్లో అక్కడ ఉన్న వాళ్ళు అయితే షాక్ అవుతారు. ఇక చంటి సింధూర షాక్ అయి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. ఇక చంటి అయితే పరిగెత్తుకుంటూ అమ్మాయి గారు ఏమైంది మేడం అంటూ లోపలికి వస్తాడు. రాగానే నివేద అయితే చంటిని గట్టిగా హగ్ చేసుకొని అటువైపు చూపిస్తుంది. ఇంతలో సింధూర చంచలమ్మ వాళ్ళు వస్తారు. వాళ్ళు కూడా రాగానే నివేద చంటిని హగ్ చేసుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. Please subscribe our channel.